జనమేజయుడు అడిగెను: బ్రాహ్మణోత్తమా! స్వయముగా రాజగు రేవతుడు తన పుత్రికయైన రేవతిని తీసుకుని బ్రహ్మలోకమునకు ఎట్ల వెళ్ళెను? ఈ విషయమున నాకు గొప్ప సందేహము కలుగుచున్నది. బ్రహ్మజ్ఞాని శాంతస్వరూపుడగు బ్రాహ్మణుడే బ్రహ్మలోకమును చేరగలడని నేను అనేకసార్లు వినియున్నాను. సత్యలోకము భూలోకము నుండి మిగులు దూరమని నున్నది. దానిని చేరుకొనుటకు దుష్కరము. రాజగు రేవతుడు తన పుత్రిక రేవతితో అచటికి ఎట్ల వెళ్ళగలెను? మృత్యువు తరువాతనే ప్రాణి స్వర్గలోకమునకు వెళ్ళునని శాస్త్రములు నిర్వచించుచున్నవి. మానవ శరీరముతో బ్రహ్మలోకమునకు ఎవరు ఎట్ల పోగలుగుదురు? ఒకవేళ వెళ్ళినను కూడా అచట నుండి తిరిగి మనుష్యలోకమునకు ఎట్ల వచ్చెదరు? ఇది ఎట్ల సంభవము? వ్యాసుడు నుడివెను: రాజా! దివ్యమగు సుమేరు పర్వత శిఖరము మీద ఇంద్రలోకము, వహ్నిలోకము, సంయమనిపురము, సత్యలోకము, కైలాసము, వైకుంఠము మొదలగు లోకములు విద్యమానములై ఉన్నవి. వైకుంఠమునే వైష్ణవ పదమని చెప్పుదురు. దానవును చేపట్టిన కుంతీనందనుడగు అర్జునుడు ఇంద్రలోకమునకు వెళ్ళియుండెను. అతడు ఈ లోకమున 5 సంవత్సరములుండెను. ఆ మానవ శరీరముతోనే ఇంద్రుని చెంతకు వెళ్ళినట్లు జరిగినది. అటులనే కుకుత్సుడు మొదలగు ఇతర రాజులెందరో స్వర్గమునకు చేరియుండిరి. అందువలన రాజేంద్రా! ఈ విషయమునందు ఏ విధముగా సందేహింపరాదు. పుణ్యాత్ములు, తపస్సంపన్నులు, యోగపురుషులు మాత్రమే ఈ సకల లోకమునకు రాకపోకలు సాగించుదురు. మనుజేంద్రా! పుణ్యములు చేసిన వానికి, సద్భావములు కలిగిన వానికే బ్రహ్మాది లోకమునకు వెళ్ళు యోగ్యత ప్రాప్తించును. అదియే దీనికి కారణము. అటులనే యజ్ఞశీలురు, పవిత్రాత్ములైన పురుషులు యజ్ఞ ప్రభావముతో అచటికి వెళ్ళుటకు అధికారులమగుదురు. జనమేజయుడు అడిగెను: బ్రాహ్మణోత్తమా! మహారాజగు రేవతుడు సుందరనేత్రము గల తన పుత్రిక రేవతిని వెంటాడుకొని బ్రహ్మలోకమునకు వెళ్ళిన తరువాత ఏమి చేసెను? బ్రహ్మదేవుడు ఆయనకేమి ఆజ్ఞనొసగెను? తదుపరి ఆ నరేశుడు తన పుత్రికను ఎవరికి ఇచ్చి వివాహమొనర్చెను? ఇప్పుడు ఈ విషయములన్నింటినీ నాకు దయతో విస్తృతముగా తెలుపుడు. వ్యాసుడు నుడివెను: రాజా, వినుము. మహారాజగు రేవతుడు తన పుత్రికను వరుని విషయములో బ్రహ్మనడుగుటకై బ్రహ్మలోకమునకు విచ్చేసెను. ఆ సమయమున అచట గంధర్వులు సంగీతము నాలాపించుచుండిరి. రాజు కొంచెముసేపు అచటనే నిలిచియుండెను. ఆ సంగీతము అతనికి సంపూర్ణ తృప్తిని, ఆహ్లాదమును చేకూర్చెను. గానము సమాప్తమగుటచే సభాభవనమునందు విరాజమానుడై పరమప్రభువు బ్రహ్మ సన్నిధికి చేరుకొని ఆ నరేశుడు ప్రణామము గావించెను. తన పుత్రికయైన రేవతిని ఆ స్వామికి చూపించి తన అభిప్రాయమును ఆ ప్రభువునకు విన్నవించెను.
రాజగు రేవతుడు నుడివెను: దేవేశ్వరా! ఈ కన్య నాకు పుత్రిక. ఈమెకు యోగ్యుడైన వరుని నాకు దయచేసి తెలుపుడు. బ్రహ్మదేవా! ఈమె నెవరికిచ్చి వివాహము చేయవలెను అని అడుగుటకై నీ వద్దకు వచ్చితిని. నేనెంతో మంది ఉత్తమ కుల సంజాతులైన రాజకుమారులను చూచితిని. ఎవరు కూడా చంచలమైన నా మనసునకు ఆమెకు తగిన వారుగా తోచలేదు. కనుక దేవేశ్వరా! ఈ సమయమున మీ అభిప్రాయమును తెలుసుకొనుటకు నేను మీ శరణము జొచ్చితిని. ప్రభూ! మీరు సర్వజ్ఞులు, కులీనుడు, బలవంతుడు, సకల శుభ లక్షణ సంపన్నుడు, దానగుణము గలవాడు, ధర్మాత్ముడు యగు సుయోగ్యుడు రాజకుమారుని నాకు తెలుపుడు. వ్యాసునిడివెను: రాజా! రేవత మహారాజు మాటలు విని ప్రపంచమును సృష్టించు బ్రహ్మదేవుడు చిరునవ్వు నవ్వెను. బ్రహ్మలోకమున కొద్ది సమయమునకే భూమండలమున.